Praise the Lord. ఈరోజు మనము ప్రార్థించేటప్పుడు మనల్ని మనం తగ్గించుకున్నట వలన మనకొచ్చే లాభాలు ఏంటో యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఒక ఉపమానాన్ని బట్టి తెలుసుకుందాము. పరిశుద్ధ గ్రంథం నుంచి పరిసయ్యుడు సుంకరి ఉపమానాన్ని ఇప్పుడు మనం చూద్దాము. లూకా పద్దెనిమిది తొమ్మిది పద్నాలుగు. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులునైన ఇతర మనుషుల వలె అయినను ఈ సుంకరి వలె అయినను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను. Praise the Lord. గర్వముతో మాట్లాడు అనేకమైన మాటల కంటెను మనము పాపులమని మన పాపాన్ని ఒప్పుకొనుచు ఒక్క మాట మాట్లాడినా అది యేసుక్రీస్తు ప్రభు యొక్క మరియు మన యొక్క తండ్రి మన మాటలను వింటాడని ఈ వాక్యము ద్వారా, ఈ ఉపమానం ద్వారా యేసుక్రీస్తు ప్రభు మనకు తెలియజేసిన విధానాన్ని బట్టి ఆయనకు యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమెన్.